ఈరోజు పొద్దునుంచి అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నాం. ఈ పర్యటించిన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి, అబద్ధాలను మనం ఎత్తి చూపించుదామనే ప్రథమ ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేశాం. ఆయన ఏం చెప్పారు? మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పారు. మరి ఇరవై ఆయన ఐదు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ప్రతిదీ ఫైలు భూతద్దంలో పెట్టి వెతికారు. ఎక్కడ ఒక్క ఎకరం కూడా అవినీతి జరగలేదు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదు అనేది స్పష్టం. ఎందుకంటే ఏమీ నిరూపించలేకపోయారు. అది అదొక అబద్ధం. రెండోది, ఈ ప్రాంతంలో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వాటన్నిటికీ జీవోల రూపంలో ల్యాండ్స్ అలాట్ చేస్తే వాటిని మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. అవి వచ్చింటే పది లక్షల ఉద్యోగాలు వచ్చాయి. సో పది లక్షల మంది పేద ప్రజలు పొట్టగొట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొనుంటే ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం, ఇప్పుడు హైదరాబాద్లో చూస్తా ఉంటే ఎంత వాల్యూస్ ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఆస్తిని మొత్తాన్ని కూడా కేవలం ఉపయోగించుకోకుండా వదిలిపెట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో టిడ్కో ఇళ్ళు ఐదు వేల ఇళ్ళు కట్టాం. ఆ ఐదు వేల ఇళ్ళు పేదలకు ఎవరికి వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళందరూ రెంట్ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు. అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కట్టినటువంటి కట్టడాలు. వాటిని పూర్తిగా వదిలేశారు. తర్వాత ఇక్కడ ఈ ఎంటైర్ రాజధాని ప్రాంతం డిజైన్ అనేది ఒక డాలస్ కంటే కూడా గొప్పగా డిజైన్ చేశారు. అమెరికా లాంటి నగరాల కన్నా కూడా డాలస్ కానీ సింగపూర్ కానీ ఇవన్నీ ఇరవై ముప్పై ఏళ్ల క్రితం డిజైన్ చేసినటువంటి నగరాలు. ఇప్పుడు లేటెస్ట్గా అవన్నిటినీ బేస్ లైన్ తీసుకొని వాటికంటే బెటర్గా డిజైన్ చేసి చేసింది ఈ మహానగరం. ఇది కనుక కంప్లీట్ అయి ఉంటే. సో దాని మీద ఒక అవగాహన లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో మల్టిపుల్ జోన్స్ చేశారు. ఇప్పుడు ఆర్ ఫైవ్ జోన్లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇండస్ట్రీస్ వచ్చే విధంగా, అంటే దాదాపు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా వాటిని చేశారు. అదే ఆర్ త్రీ జోన్లో రెండు వేల ఐదు వందల ఎకరాలు పేదవారికి టిడ్కో ఇళ్ళు ఎలా కట్టామో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో కొన్ని లక్షల హౌసింగ్ కట్టే విధంగా ప్లాన్ చేశారు. రెండు వేల ఐదు వందల ఎకరాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఈ ఆర్ ఫైవ్ జోన్లో సాఫ్ట్వేర్ హార్డ్వేర్కి ఏదైతే పెట్టామో ఈ ప్రాంతం అంతా డిస్ట్రాయ్ డిస్ట్రాయ్ అవ్వాలని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి ల్యాండ్ పట్టాలని పేదవాళ్ళకని ఇస్తా ఉన్నారు. నీకు ఇక్కడ ఎంత ఎంత పెద్ద ప్లేస్ ఉంది చుట్టుపక్కల, నువ్వు నిజంగా ఇవ్వదలుచుకుంటే, కానీ ఒక ప్లాన్ గీస్తే ఆ ప్లాన్ని నాశనం చేయాలి, అదొక ఉద్దేశం ఆయనకి. ఆయన మాత్రం ఆయన చుట్టుపక్కల తాడేపల్లిలో ఉన్న ఇళ్ళన్నీ కూల్చిపారేశాడు. నలభై కిలోమీటర్ల దూరంలో తీసుకెళ్లి ఎక్కడెక్కడో ఇళ్ళు ఇస్తారంట. అది ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇవ్వట్లా, వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఓట్లులాగా జాయిన్ చేసి ఇక్కడ లోకల్గా ఉండే లోకేష్ గారిని కానీ ఇంకోళ్ళని కానీ ఓడించాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేశారు. ఇంకొకటి ఇక్కడ ఇంకొక దుష్ప్రచారం ఏం చేశారంటే, ఇది కేవలం కొన్ని వర్గాలకు చెందినటువంటి ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి ఒక దుష్ దుష్ప్రచారం. ఇక్కడ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇస్తే ఇరవై తొమ్మిది వేలు చిన్న సన్నకారు రైతులు, ఇందులో ఇరవై వేల మంది ఎకరంలోపు భూమి ఉన్నవాళ్ళు. ఇరవై వేల మంది, ముప్పై నాలుగు వేల ఇరవై వేల మంది, ఎనిమిది వేల ఐదు వందల మంది ఐదు ఎకరాల లోపు ఉన్నాళ్ళు. ఇందులో ఎక్కడ పే పెత్తందారులు ఎక్కడ ఉన్నట్టు ఇరవై వేల మంది ఉంటే అదొక దుష్ప్రచారం.